నమస్తే, welcome to Srivalli Chitti dairies. ఈరోజు మా ఇంట్లో నేను నువ్వుల లడ్డూలు చేశాను. నువ్వుల లడ్డూలు చేయడం ఎంత ఈజీయో దాన్ని వీడియో తీసి యూట్యూబ్లో అప్లోడ్ చేయడం అంత కష్టమని నాకు ఈరోజే అర్థమైంది. ఫస్ట్ టైం కుకింగ్ వీడియో తీస్తున్నా కదా, ఎట్లొస్తుందో ఏమో అని నా టెన్షన్లో నేనుంటే మా పెద్దోడు కిచెన్లోకి వచ్చి మాటి మాటికి నీళ్ళు కావాలి, అది కావాలి, ఇది కావాలని బాగా డిస్టర్బ్ చేస్తుండు నన్ను. వీడియో తీస్తుంటే పెద్దోడు డిస్టర్బ్ చేస్తుండు, వాయిస్ ఓవర్ ఇస్తుంటే చిన్నోడు డిస్టర్బ్ చేస్తుండు. ఇలా డిస్టర్బెన్స్లో పడి నేను కొన్ని స్ట్రైట్ మోడ్లో తీశాను వీడియోస్ క్లిప్స్. కొన్నిసార్లు ఇంత గందరగోళంలో నాకు ఈ వీడియోస్ అవసరమా అని కూడా అనిపిస్తుంది నాకు ఇప్పుడే స్టార్టింగ్లోనే. కానీ మనకు అన్నీ కన్వీనియంట్గా ఎప్పుడు ఉండవు, మనమే కన్వీనియంట్గా చేసుకోవాలి. ఎలాగోలా మొత్తం మీద నువ్వుల లడ్డు వీడియో మాత్రం తీశాను. నువ్వుల లడ్డు చేయడం చాలా ఈజీ, ఎందుకంటే పెద్ద హడావిడి ఏమి ఉండదు, ఎక్కువ సామాన్లు కూడా ఏం పట్టవు దీనికి. దీనికోసం బెల్లం నువ్వులు సేమ్ క్వాంటిటీలో తీసుకోవాలి, ఎక్కువ తక్కువ తీసుకోవాల్సిన అవసరం లేదు. మన దగ్గర ఎన్ని నువ్వులు ఉంటే అంత బెల్లం, ఎంత బెల్లం ఉంటే అన్ని నువ్వులు తీసుకుంటే చాలు. స్టవ్ మీద బాండీ పెట్టి ఇంకా దాంట్లో నువ్వులు వేసి మంచిగా మీడియం ఫ్లేమ్లో కొద్దిసేపు వేయించుకోవాలి, కొంచెం బ్రౌన్ కలర్ వచ్చేదాకా. ఎక్కువసేపు పెట్టొద్దు, మాడిపోతే చేదు చేదుగా వస్తుంది లడ్డూలు. మంచిగా బ్రౌన్ కలర్ వచ్చిందాకా వేయించుకుంటే చాలు, ఎక్కువసేపు వేయించాల్సిన అవసరం ఏం లేదు. సో నువ్వులని పక్కకు తీసి పెట్టుకొని బెల్లంని కరిగించుకోవాలి. కొందరు వాటర్ వేసి కరిగిస్తారు, కానీ నేను వాటర్ ఏం వేయలేదు. వాటర్ వేయకుండా నార్మల్గానే కరిగిస్తున్నాను. సిమ్లో పెట్టి చేయాలి ప్రాసెస్, ఎందుకంటే బెల్లము తొందరగా మాడిపోవడము, అడుగంటుకోవడం అట్లాంటివి జరుగుతుంది. ఉండలేం లేకుండా మంచిగా కలుపుతూ కరిగించుకోవాలి, ఎందుకంటే ఉండలు ఉండలు ఉంటే మంచిగా కావు లడ్డూలు. ఇంతకు ముందుకు నేను చాలాసార్లు నువ్వుల లడ్డూలు చేశాను, కానీ ఎప్పుడు వీడియో తీయలేదు, అవసరం కూడా రాలేదనుకోండి. ఇంకా ఉండలు లేకుండా మంచిగా కరిగించుకున్న తర్వాత దాంట్లోకి కొద్దిగా యాడ్ చేసుకోవాలి నెయ్యి. నెయ్యి యాడ్ చేసుకున్న తర్వాత దాన్ని కూడా మంచిగా కలుపుతూ కరిగించుకోవాలి. కరిగించుకున్న తర్వాత ఇంకా మన మెయిన్ ఇంగ్రీడియంట్ ఉంటాయి కదా నువ్వులు, అవి వేసుకోవాలి. అందులో వేసి మంచిగా కలుపుకోవాలి. సిమ్లోనే ఉంచాలి అంతసేపు మంట మాత్రం. బెల్లం నువ్వులు మంచిగా కలిసేలాగా కలుపుకోవాలి. కలుపుకున్నంతసేపు స్టవ్ పైన ఉంచే కలుపుకోవాలి. తర్వాత మనం మంట తీసేసి ఇంకా మంచిగా కలుపుకున్న తర్వాత వాటిని ఒక నెయ్యి రాసిన ప్లేట్లోకి తీసుకోవాలి. ఆ టైంలో పక్కనే ఉన్న మా అత్తమ్మ నాకు ప్లేట్కి నెయ్యి రాసి ఇచ్చింది. అందులో కొంచెం యాలకుల పొడి వేస్తే కూడా బాగుంటుంది, కానీ నేను వీడియో తీసే టెన్షన్లో యాలకుల పొడి వేయడం మర్చిపోయాను. అది పూర్తిగా చల్లారే వరకు ఉంచకూడదు. పూర్తిగా చల్లారక ముందుకే కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడే మనం ఉండలు చుట్టుకోవాలి, ఎందుకంటే గట్టిగా అయిపోతే పొడి పొడి అయిపోతుంది. నెయ్యికి కొద్దిగా నెయ్యి రాసుకొని మనం ఇంకా లడ్డూలు చేసుకోవడమే. పెద్ద ప్రాసెస్ ఏం కాదు, ఎంత ఈజీగా ఉంది కదా, తొందరగా అయిపోతాయి చేయడం. నువ్వుల లడ్డూలు హెల్త్కి చాలా మంచివి, పిల్లలు పెద్దలు అందరు తినొచ్చు వాటిని. అసలు వంట రాని వాళ్ళు కూడా ఈజీగా తొందరగా చేసుకోవచ్చు. నేను లడ్డూలు చేస్తుంటేనే మా పెద్ద బాబు పక్క నుండి తీసుకొని తింటున్నాడు వాడు.
మనం ఏం చేసినా పిల్లల కోసమే కదా. పిల్లలకు చాలా ఇష్టంగా తింటారు లడ్డూలు. ఇంకా మా వాడికి అయితే స్వీట్స్ అంటే చాలా ఇష్టం. మా పెద్ద బాబుకి వాడు అన్నం తప్ప అన్నీ ఇష్టంగానే తింటాడు, కానీ అన్నం మాత్రం అస్సలు తినడు. చాలా ఈజీగా ఉంది కదా నువ్వుల లడ్డు ప్రాసెస్. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Please subscribe to my channel.